Welcome to VD91 TV Telugu news bulletin. ముందుగా హెడ్లైన్స్. జగిత్యాల జిల్లా పెద్దపూర్ గురుకుల పాఠశాలలో పాముకాటు కలకలం. దేశవ్యాప్తంగా ఆర్టీసీ బస్సులో టికెట్ కోసం డిజిటల్ పేమెంట్ పద్ధతిని ప్రవేశపెడుతున్నాం. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రైవేట్ పాఠశాలలు వద్దు, ప్రభుత్వ పాఠశాలలు ముద్దు అంటూ తల్లిదండ్రులకు సూచన డిఎస్ఎఫ్ఐ నేతలు. పాశమైలారం సిగాచి పరిశ్రమ ముందు ఆందోళనకు దిగిన కార్మికుల కుటుంబ సభ్యులు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా చర్యలు చేపట్టాలి. హన్మకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్. ఇక వివరాల్లోకి వెళ్తే, పాశమైలారం సిగాచి పరిశ్రమ ముందు ఆందోళనకు దిగిన కార్మికుల కుటుంబ సభ్యులు. పేలుడు ఘటన జరిగి 3 రోజులు కావస్తున్నా తమ కుటుంబ సభ్యుల ఆచూకీ ఇప్పటి వరకు చెప్పలేదని, తమను పరిశ్రమ వైపు రానివ్వడం లేదని కుటుంబ సభ్యుల ఆందోళన. అధికారులు పొంతనలేని సమాధానాలు చెబుతున్నారని, తమ వారి కోసం 3 రోజులుగా కంపెనీ ఎదుట ఎదురుచూస్తున్నామని బాధిత కుటుంబాల ఆవేదన. తమ కుటుంబ సభ్యులను తమకు అప్పగించాలని డిమాండ్ చేశారు.
కాంటాక్ట్ అయినా
మేమందరూ జస్ట్ వాళ్ళ ఫ్యామిలీ ఉన్నాము. ఇంకా వచ్చి కంపెనీ దగ్గర కూర్చున్నాము. మనకి ఎవరు కేర్ చేస్తలేరు, లోపల ఎవరు రాణిస్తలేరు. లోపల పని అయితే పని
లేకపోతే మా పని మేము మాది.
అరే చేస్తారు మళ్ళీ, మేమే చేస్తాం. ఏం చేస్తారు మళ్ళీ? ఎన్ని రోజులు
ఇప్పుడు మనమే గడపాడుతాం, దోతాం పని చేసి లేకపోతే ఏం చేస్తామమ్మా?
జేసీబీ ఏం పని
ఎంతసేపు చేస్తాం వాళ్ళ గురించి? అరే 24 గంటలు అయిపోయింది.
हाँ, 3 दिन हो गया, 3 दिन से नहीं। हाँ, जेसीबी नहीं तो अपन को दिखे चलो। नहीं नहीं, अपन को देंगे नहीं तो।
వస్తారు ఏదైనా ఒకటి చెప్తారు, పోతారు. వస్తారు, ఏదైనా ఒకటి చెప్తారు, పోతారు. బాడీ ఎవరు ఇస్తారు? ఎక్కడ కూడా లేదు, హాస్పిటల్ కూడా లేదు, ఇక్కడ కూడా లేదు.
అరే కూడి తుమ్ములేక 3 రోజులు మీరు
మేము ఏం చేయాలి? పిల్లలు తీసుకొని వస్తున్నాం. ఇంత వానలు, ఇంత ఎండలు పిల్లలు తీసుకొని వస్తున్నాం. ఎన్ని రోజులు ఆగాలి మేము?
ఇప్పుడు జేసీబీలో 5 నిమిషాలలో చేస్తాం చేయండి అంటే మేమే తోముకుంటాం.
జస్టిన్
అన్నా, జేసీబీకి 5 నిమిషాలు పర్మిషన్ ఇస్తే ఓకే, లేదంటే గడ్డపడతాం ఓకే, మన సేవలమని తీసుకుందాం. మరి ఏం చేస్తాం చెప్పు? వీళ్ళు మంచి పనులు ఇచ్చినప్పుడు లోపల కొని.
రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులో టికెట్ కోసం డిజిటల్ పేమెంట్ పద్ధతిని ప్రవేశపెడుతున్నాం. డిజిటల్ పేమెంట్ కోసం కొత్త మిషనరీని తీసుకురాబోతున్నామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు.
గ్రామీణ ప్రాంత ప్రజలకు అదేవిధంగా ప్రతి పౌరుడు ఉపయోగించుకునేటువంటి ఆర్టీసీ సంస్థలో కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చే భాగంగా పెరుగుతున్నటువంటి సాంకేతికతను ఆధారంగా చేసుకొని IT machines అంటే క్రెడిట్ కార్డు కానీ లేదా ఇతరత్ర ఏదైతే డిజిటల్ పేమెంట్స్ ద్వారా ట్రాన్సాక్షన్ చేసేటువంటి అంశం ఉందో దాన్ని బస్సులో ప్రయాణించే వాళ్ళు ఉపయోగించుకునేటువంటి విధంగా కొత్త యాప్ తోటి కొత్త మిషనరీ తోటి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే హైదరాబాద్ లాంటి నగరంలో 3 నెలల కింద ప్రారంభమైన పథకం ద్వారా డిజిటల్ పేమెంట్స్ దాదాపు 16-20% దాకా పెరుగుతూ ఉంది. తెలంగాణలో ఇప్పటికే దాదాపు 9-10 వేల బస్సులు, 6,000 బస్సుల పైన ఈ డిజిటల్ పేమెంట్ సిస్టమ్ కానీ అదేవిధంగా ప్యాసింజర్కు డెస్టినేషన్ ఇచ్చేటువంటి విధంగా లోపల ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా తొందరగా టికెట్ ఇచ్చేటువంటి విధంగా పంచుకొట్టడము, వాటికి వీటికి ఆ మాన్యువల్ కాకుండా టెక్నికల్ సిస్టమ్ లోపల కన్వీనియన్స్ అండ్ అకౌంటబిలిటీ ఉండాలంటే దానికి సంబంధించిన డాటా అంతా కూడా హెడ్ ఆఫీస్లో సింక్రనైజ్ అయ్యి ఎప్పటికప్పుడు బస్సులో ఎంతమంది ప్యాసింజర్స్ ఉన్నారు, ఎక్కడి దాకా వెళ్తా ఉన్నారు, రెవెన్యూ ఏంది అనేది అంతా కూడా ఆన్లైన్ చెక్ చేసుకునే సిస్టమ్ లోపల ఈరోజు ఆర్టీసీని వ్యవస్థీకరించడం జరిగింది.
కర్నూలు ఎయిర్పోర్ట్లో కర్నూలు విజయవాడ ఫ్లైట్ను ప్రారంభోత్సవంలో వర్చువల్గా కేంద్ర విమాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. కర్నూలు ఎయిర్పోర్ట్లో రాష్ట్ర పరిశ్రమల వాణిజ్య ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్, రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఎంపీలు బైరెడ్డి శబరి, బస్తిపాటి నాగరాజు, జిల్లా incharge collector doctor B Navya, Panyam శాసనసభ్యులు గౌరు చరితారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మాట చెప్పు వీడికి వచ్చినట్లా.
కనెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి నా వంతుగా పూర్తి శాతం కర్నూలు ఎయిర్పోర్ట్కి ప్రాముఖ్యత ఇస్తూ ముందుకు నడిపిస్తానని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇండస్ట్రీ గురించి మాట్లాడాం, టూరిజం మాట్లాడాం, అలాగే కర్నూలు తాలూకా ప్రాంతం ఈ యొక్క ఎయిర్పోర్ట్ పెట్టాలి. అది గతంలో ఒక ప్రస్తావన వచ్చినప్పటికీ అందులో పేరులో మిస్టేక్ జరిగిందని కూడా ఆవిడ నాకు ప్రస్తావించి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మా వరకు ఈ వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా, ఈ ప్రోగ్రామ్ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కనెక్ట్ అవుతున్నాను. ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కనెక్టివిటీ గతంలో సంస్థ పార్టీ ఎంత పుష్ చేస్తున్నప్పటికీ కొంత రెసిస్టెన్స్ ఎందుకు ఉండేదంటే దాని
ఏదో మొత్తం ముందర ఉన్నాడు.
ఏమో చూడ.
మేడం.
నాకు తీసుకు మళ్ళీ
గౌరవ కేంద్ర మంత్రి గారి నా కూతురు సోదరుడు అదే రోజు సాయంత్రం ఉదయం మొదలు పెట్టాము. ఈరోజు సాయంకాలం మేము ఇంత బ్రహ్మాండంగా ఈ ఫ్లైట్ను మీ చేతుల మీద మేము చేసుకుంటాం, చాలా గర్వపడుతున్నాము.
Good afternoon, good evening. అందరికి నమస్కారం.
గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అన్న.
సో ఫైనలీ సాధించాము. It's a great achievement. ఒకటి మీరు ఎప్పుడు వినింటారు, సార్ చెప్తుంటారు, లాస్ట్ మైల్ వరకు.
మన రాష్ట్రంలో డెవలప్ చేయాలని, ఒక లాజిస్టిక్స్ హబ్గా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలని ఎంతో పట్టుదలతో సంవత్సరం పాటు అనేక కార్యక్రమాలు చేశారు. నాకు తెలిసి ప్రతి ఒక్క ఎయిర్పోర్ట్లో విశాఖపట్నం ఇమీడియట్గా ఒక మోడల్ తయారు చేసి నైట్ ల్యాండింగ్ కూడా మా వంతుగా ముందుకు నడిపించడానికి అన్ని చర్యలు కూడా తీసుకోగలిగితే మరిన్ని సర్వీసెస్ కూడా మన ప్రాంతానికి తీసుకొని రావడానికి మనకి ఈజీ అవుతుంది. కాబట్టి ఎయిర్పోర్ట్ సర్వీసెస్ ప్రమోట్ చేయడానికి కూడా అందరూ కూడా ముందుకు రావాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇండిగో వారు కూడా దీనికి సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ.
శ్రీ చైతన్య పాఠశాల కాదు ఇది, స్వామి వివేకానంద ఎస్వి పాఠశాల. ప్రైవేట్ పాఠశాలలు వద్దు, ప్రభుత్వ పాఠశాలలు ముద్దు అంటూ తల్లిదండ్రులకు సూచన డిఎస్ఎఫ్ఐ నేతలు. దయచేసి విద్యార్థులు తల్లిదండ్రులు గమనించాలి అంటూ పాఠశాల ఎదుట విద్యార్థులకు తల్లిదండ్రులకు తెలియజేసిన డిఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘ నేతలు. తల్లిదండ్రులను మోసం చేసిన మహబూబాబాద్ శ్రీ చైతన్య యాజమాన్యం. ఇది శ్రీ చైతన్య స్కూల్ అని ప్రచారం నిర్వహించి రసీదులలో ఎస్వి స్కూల్ పేరుతోటి పిల్లలకు ఐడెంటిటీ కార్డులు, మెమోలు శ్రీ చైతన్య పాఠశాల పేరుతో ఉండటం పట్ల అయోమయంలో ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులు ఇదేంటని ప్రశ్నిస్తే ఫోన్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్న యూజ్లెస్ ఫెలో అంటూ ఎడ్ల అశోక్ రెడ్డి శ్రీ చైతన్య యాజమాన్యం అసభ్యకరంగా ప్రవర్తించిన వారిపై తక్షణమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులను నమోదు చేయాలని డిమాండ్ చేసిన డిఎస్ఎఫ్ఐ నేతలు.
స్కూల్ అంటే మరి శ్రీ చైతన్య స్కూల్ అని అంటున్నారు. ఐడి కార్డు లేదా మేడం? శ్రీ చైతన్య కరికులం ఎట్లా తీసుకుంటారు మేడం? ఎంతో ఆశపడి విద్యార్థుల తల్లిదండ్రులు నా కొడుకులు నా పిల్లలు మొత్తం కూడా శ్రీ చైతన్య స్కూల్లో చదువుకుంటున్నారు అని సంతోషపడుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ ఎస్సీ పాఠశాలతోటి ఈరోజు స్కూల్ నడుస్తా ఉంది. మరి విద్యార్థులను తల్లిదండ్రులను మోసం చేస్తున్నటువంటి ఈ శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యంపై, ఇక్కడ ఉన్నటువంటి ఆ డీజీఎంపై క్రిమినల్ కేసు నమోదు చేసి తక్షణమే ఈ పాఠశాలను సీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు డిఎస్ఎఫ్ఐ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎలాంటి గుర్తింపు లేకుండా, ఎలాంటి అనుమతి లేకుండా ఈరోజు విద్యార్థులను మోసం చేస్తూ, విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తూ, అటు విద్యాశాఖ అధికారులను మోసం చేస్తూ, ఈరోజు లక్షలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ ఈరోజు అందరినీ కూడా మోసం చేసినటువంటి పరిస్థితి ఈరోజు శ్రీ చైతన్య స్కూల్లో ఉంది. ఇది శ్రీ చైతన్య స్కూల్ కాదు, ఇది ఎస్సీ స్కూల్ మాత్రమే. విద్యార్థులు మీరు గమనించాలా, విద్యార్థుల తల్లిదండ్రులు గమనించాలా. ఫీజులు కూడా మొత్తం కూడా శ్రీ చైతన్య పేరుతోటే ఉన్నది, లక్షలాది రూపాయలు ఉన్నది. ఇలా పాఠ్య పుస్తకాలు కూడా శ్రీ చైతన్య పేరుతోటే ఉన్నది, ఐడెంటిటీ కార్డులు కూడా శ్రీ చైతన్య పేరుతోటే ఉన్నది. తక్షణమే విద్యాశాఖ అధికారులు సీజ్ చేయకపోతే డిఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ప్రతిఘటిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాము.
నిరుపేదలకు నీడ కల్పించేందుకు కాంగ్రెస్ పార్టీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి ఇస్తుందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం నగరపాలక సంస్థ పరిధిలోని జంగాలపల్లిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను భూగర్భ నీటి మంచినీటి సరఫరా అభివృద్ధి పనులను ఆయన ప్రారంభోత్సవం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పేదల ఆశలతో ఆడుకుందని, డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామని చెప్పి ఓట్లు దక్కించుకుందని ఆయన విమర్శించారు. కేసీఆర్ ప్రభుత్వం అసంపూర్తిగా వదిలేసిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను సకల సౌకర్యాలతో పూర్తి చేసి ఇవ్వనున్నట్లు ఆయన చెప్పారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణానికి రేవంత్ సర్కారు ప్రతిష్టాత్మకంగా చేపట్టి పూర్తి చేసిందని రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ అరుణశ్రీ తెలిపారు. పూర్తి చేసిన ఇండ్లను ఎమ్మెల్యే సహకారంతో రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి సరఫరా తదితరుల మౌలిక సౌకర్యాలను కల్పించి త్వరితగతిన లబ్ధిదారులకు అందజేస్తామని అన్నారు.
శ్రీరామగరం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ముహూర్తకాలే నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య. ఓం భద్రం కర్ణే విష్ణయమా దేవా దుష్టువాగం సుస్తునోభిః విషేమదేవహితం యదాయుః.
వెనకకు పో, వెనకకేంది మీరు మీరు
ఎంత రానా?
మీకు రావన్నా.
ఆశలతో చెలగాటమాడినటువంటి గత ప్రభుత్వం నిర్వాకంని ఈరోజు ఈ ప్రభుత్వం చేపట్టి వదిలిపెట్టిపోయిన ఇళ్లను పూర్తి చేస్తూ ఉన్నాం. రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు, నీళ్ల ఫెసిలిటీ అన్నీ చేసి పేద ప్రజలకు ఆ రోజు ఇచ్చి ఇవ్వకున్నటువంటి ఆశ చూపిన వాళ్ళకే ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టాం. ఇది ప్రభుత్వ చిత్తశుద్ధి, రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశయం. ఈ ప్రభుత్వం పేద ప్రజలకు మంచి చేయాలి ఒక సంకల్పాన్ని, వారి యొక్క కలను నిజం చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఇవి కూడా చేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
లిమిట్స్లో కొన్ని నెలల క్రితం 2 BHK around 600 plus structures complete అయినాయి వేరియస్ బ్లాక్స్లో. ఆర్అండ్బి డిపార్ట్మెంట్ టేకప్ చేశారు. బట్ దానికి ఏమైందంటే మనకి చాలా వరకు బెనిఫిషియరీ సెలక్షన్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ చేసిన తర్వాత వాళ్ళకి అకామిడేట్ చేయడానికి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అని మనకు కావాల్సిన మినిమం డ్రింకింగ్ వాటర్ సప్లై, అదేవిధంగా సీవేజ్ వర్క్స్ లైక్ యూజీడీ కానీ drainage system and electricity, road work, ఈ వర్క్స్ అన్ని లేకపోవడం వల్ల అక్కడ బెనిఫిషరీస్ని మనం అకామిడేట్ చేయడానికి స్కోప్ లేదు. దానివల్ల మనము గవర్నమెంట్కి త్రూ ఎమ్మెల్యే గారు నుంచి కూడా మాకు రిక్వెస్ట్ వచ్చింది. సో కలెక్టర్ గారికి మేము ప్రాసెస్ చేసి 10 crores మనకి శాంక్షన్ చేయడం జరిగింది గవర్నమెంట్ నుంచి. సో దాంట్లో వేరియస్ డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీని కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చారు. Drinking water supply municipal department, అదేవిధంగా electricity NPDC and sewage works, UGD works వచ్చేసి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ టేకప్ చేయాలని డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో మనం వీలైనంత త్వరగా ఇది కంప్లీట్ చేసి బెనిఫిషరీ ఎవరైతే మనం సెలెక్ట్ చేస్తారో రెవెన్యూ డిపార్ట్మెంట్స్ నుంచి తొందరగా మనం అకామిడేట్ చేయడానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం.
Social Justice for World Human Rights Council National Chief Secretary Doctor YRR Mohan Rao పుట్టినరోజు సందర్భంగా హైదరాబాద్లో కస్తూర్బా ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మోహన్ రావు మాట్లాడుతూ తమ జాతీయ చైర్మన్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ ఆదేశాల మేరకు అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు.
మా కూతురు అనుకునేది నాకు తెలియదు. పరకాల ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నట్లు సోషల్ మీడియాలో అకౌంట్లో అప్డేట్ చేస్తున్న కొండ సుస్మిత వ్యవహారంపై స్పందించిన కొండ దంపతులు, ఎవరి ఆలోచనలు వాళ్లకు ఉంటాయి, ఒక్కొక్కరి ఆలోచనలు ఒక్కోలా ఉంటాయి. మా కూతురు తొందరపడి అన్నదో ఆలోచించి అన్నదో తెలియదు. కొండమురళి, కొండ సురేఖ దంపతులకు వారసురాలు నా కూతురు. తన భవిష్యత్తు ఎలా ప్లాన్ చేసుకోవాలో నిర్ణయించే అవకాశం తనకి ఉందని ఆలోచనను మేము కాదనలేం. పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూస్తాం. కోరిక ఉండటంలో ఎలాంటి తప్పు లేదు అని మంత్రి కొండ సురేఖ అన్నారు.
కొండా సుస్మితా పటేల్ ఓ కార్లో తిరుగుతుంది. ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. ఆ ఆలోచనలు మేము షేర్ చేసుకునే పద్ధతి మాకు ఉండదు. వారి ఆలోచన ఉంది, వారి మంత్రి పదవి ఉంది. ఇప్పుడు ఫారెస్ట్ గురించి మాట్లాడినప్పుడు నేను వారి దగ్గర పోయి ఇది చేయి ఫారెస్ట్లో, మరి ఇప్పుడు కోయలకు గుత్తి కోయలకు న్యాయం చేయకుండా ఉండవని చెప్పొద్దు కదా, కంపల్సరీ న్యాయం చేయాలని కూడా ఇప్పుడు చెప్పిన నేను.
లైవ్ ఉందా?
అదే పద్ధతిలో ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుందన్నా. ఇలా ఒక కుటుంబంలో అందరు కుటుంబాలకే చెప్పాలని రూల్ లేదు. మా అన్న ఉన్నాడు, మరి మా అన్న చెప్పినట్టు మా అన్న కూడా మా కుటుంబంలో ఒక సత్యం సార్ అని మా కుటుంబంలో ఒక భాగం. ఆయనే మీటింగ్లోకి పోతాడు, మొదలు కూర్చుంటాడు ఆయన. ఈయన ఎవరు ఆయన అడుగుతాడు. ఎందుకంటే ఎవరెవరు అనుకునేది సాయంత్రం వచ్చి మళ్ళీ నాకు చెప్తాడు, అంతే తప్ప మరి మా పాప అనుకునేది నాకేం తెలుస్తుంది. లండన్ నుంచి వచ్చింది, అసలు నేను నిన్ననే వచ్చినా, మరి ఇంకా మా మనవరాలతో కూడా మాట్లాడలేదు.
విచారణ చేస్తున్నారు అధికారులు.
మరి మా మనవరాలు నేను అమ్మ అని పిలుస్తా. మరి సుస్మితా పటేలు ఏమున్నది అంటే వంచనగిరి మాది, అంటే గీసుగొండ మండలం పరకాల్లో ఉంది.
రైట్, రాయచోటిలో ఉగ్ర లింకుల వ్యవహారంలో విచారణ కొనసాగుతుంది.
15 ఏళ్ళు రేఖమ్మ గారు ఎమ్మెల్యే. ఆ ఊర్లో గుట్టలు పుట్టలు అన్ని కూడా నాకు తెలుసు, నా బిడ్డకు తెలుసు. నాకు తొందరపడి అన్నదో తొందరపడకన్నదో నాకైతే తెలుసు.
సురేఖ దంపతుల కూతురు. మాలో ప్రవహించేది రాజకీయ రక్తం, ప్రజాసేవ మా ఆలోచన. అది దానికి వంశపారపర్యంగా రావడంలో తప్పు లేదు, అది ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడంలో తప్పు లేదు. దాని ఆలోచనలను కాదు వద్దు అనేటువంటి అధికారం మాకు లేదు. ఎందుకంటే she major, she knows everything. తన ఫ్యూచర్ ఏందో తను సెలెక్ట్ చేసుకునే అధికారం తనకున్నది కాబట్టి ఆ ఉద్దేశంతో తను పెట్టుంటది కాబట్టి దాన్ని క్వశ్చన్ చేసే అధికారం మాకు లేదు. భవిష్యత్తులో పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం. కానీ she expecting, తను ఎక్స్పెక్టింగ్ అని చెప్పి పెట్టుకుంది, దాంట్లో తప్పేం లేదని.
నేను వైశ్యులు అందరు కూడా గత 10 ఏళ్ల బట్టి అక్కడ వైశ్యులు ఇబ్బంది పడుతుండ్రు. అక్కడ వైశ్య సత్రం అనేది ఉంటది, దానికి నెలకు
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో పాము కాటు కలకలం సృష్టించింది. తాజాగా ఓ విద్యార్థి కాలుకు 2 కాట్లు ఉండడం ఆందోళనకు గురిచేస్తోంది. రాత్రి డిన్నర్ సమయంలో హ్యాండ్ వాష్ చేసుకునేందుకు వెళ్లిన 8వ తరగతి విద్యార్థి నవనీత్ను విషపురుగు కాటు వేసింది. కాలు నుంచి రక్తం కారడంతో వెంటనే టీచర్స్కి సమాచారం ఇవ్వగా వెంటనే కోరుట్లలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. కాలుకు 2 కాట్లు ఉండడంతో పాము కాటు వేసిందా లేక ఏదైనా విషపురుగు కుట్టిందా అనేది స్పష్టంగా తెలియదు. ప్రస్తుతం ఆ విద్యార్థి ఆసుపత్రిలో కోలుకుంటున్నాడు.
6.
6 o'clock.
36.
ఎక్కడ క్లాసులనా బయటనా?
సో బయట
Kurtla proper, Kurtla proper.
బయట కొట్టిందా? అంటే మీరు ఆడుకుంటురా ఎట్లా?
సార్ ఆడుకోలే. హ్యాండ్ వాష్ కోసం వెళ్ళినప్పుడు కుట్టినట్టు అనిపించింది, కానీ అప్పుడు ఏమనిపించలేదు. ఇక లంచ్ డిన్నర్కి వెళ్ళినాక ఇక రైస్ వేసుకున్నా, అప్పుడు ఇట్లా ఇలా బ్లడ్ కారినట్టు అనిపించింది. చూసేసరికి సార్కి వెంటనే ఇన్ఫార్మ్ చేసేసిన. సార్ వెంటనే తీసుకొచ్చేసిండు.
జూలై 1న పెన్షన్లు పెంచే సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి డప్పు కొట్టి అలరించినట్లుగా పేపర్లో చూశామని, ముఖ్యమంత్రి డప్పు కొడితే మా కడుపు నిండదు గాని డప్పు ఫంక్షన్లకు 7,000 పెంచి డప్పు కళాకారులను గౌరవించమని ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనంద్ బాబు కోరారు. బుధవారం కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న కార్మిక కర్షక భవనంలో ఏపీడీకేఎస్ జిల్లా కమిటీ సమావేశం ఆ సంఘం జిల్లా అధ్యక్షులు జె మద్దిలేటి అధ్యక్షతన నిర్వహించారు. సమావేశాన్ని ఉద్దేశించి సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనంద్ బాబు, జిల్లా కార్యదర్శి బి కరుణాకర్ మాట్లాడారు.
డేటు, ఆ డేట్ సందర్భంగానే మన శక్తిని అంతా కూడగట్టండి. ఏది 10 మంది 50 మంది అని లింకు పెట్టుకోవద్దు. ఎంత ఉంటే అంత శక్తి అంతా కూడగట్టి జనాన్ని సమీకరించి ఆందోళన చేసి మన కమిటీని వేసేసేయాలి. ఆ తర్వాత సభ్యత్వాన్ని రోజువారీగా ఈ రోజు నుండి మొదలు పెట్టుకొని 30 తారీఖు లోపు మీరు ఎంతైతే చెప్పారో దాన్ని తగ్గకోకుండా సభ్యత్వాన్ని కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం ఒకటి చేయాలి. అట్లే మహాసభ మనం జూలై ఆగస్టు తర్వాత సెప్టెంబర్లో మహాసభ అనుకున్నాం. మహాసభ ఎక్కడ ఉంటుంది అనేటువంటి ప్లేస్ మేము తెలియజేస్తాం మాట్లాడుకొని. ఎక్కడున్నా సరే మనం 1000 మందికి తగ్గకోకుండా ఒక పెద్ద ర్యాలీ బహిరంగ సభ నిర్వహించాలి. అది కాబట్టి వీటన్నిటిని సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
దులుపుకున్నది. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం అయినా డప్పు కళాకారులకు ఈ డప్పు గజ్జలు డ్రెస్ ఇవ్వాలని, అలాగే 4,000 రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్ను ఈ వృత్తి కళాకారులైన డప్పు కళాకారులకు 7,000 ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని, అలాగే డప్పు కళాకారులు ప్రయాణాలు చేస్తూ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అలాగే ఈరోజు సమాజంలో ఉరుసులని, దేవర్లని, పెళ్లిళ్ళని, అలాగే చావులని రకరకాల కార్యక్రమాల్లో డప్పు కళాకారులు పాల్గొంటున్న సమయంలో ప్రయాణాల్లో ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అలాగే ఈ డప్పు కొట్టే సమయంలో వీళ్ళు అనారోగ్యానికి గురయ్యే పరిస్థితి ఉంది. ప్రభుత్వము ఇలాంటి డప్పు కళాకారులకు ప్రమాద బీమా కల్పించాలి, అలాగే ప్రయాణాల్లో రాయితీ కల్పించాలి, అలాగే ప్రతి అర్హులైన ప్రతి డప్పు కళాకారులకు కూడా గుర్తింపు కార్డు ఇవ్వాలి. దీన్ని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశాం. అలాగే ఈ సమావేశంలో మేము ప్రతి సచివాలయంలో, జిల్లాలో ఉన్న ప్రతి సచివాలయంలో కూడా ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వినతి పత్రాల ద్వారా సచివాలయ అధికారులకు అందిస్తాం. అనంతరం మండల కేంద్రాల్లో ధర్నాలు చేపట్టి కూడా మండల అధికారులకు కూడా తెలియపరిచి ఆగస్టులో కర్నూలు జిల్లా కేంద్రమైన కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని ఈ సందర్భంగా మేము పిలుపునిచ్చాం. ఇందులో భాగంగా ప్రభుత్వం మాకు చేయవలసినవి ఏవైతే ఉన్నాయో, డప్పు కళాకారులకు న్యాయం జరగకపోతే డప్పే ఆయుధంగా ఉద్యమిస్తామని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం. నా పేరు కరుణాకర్, ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం జిల్లా కార్యదర్శి.
ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం కర్నూలు జిల్లా కమిటీ సమావేశం నిర్వహించుకున్నాం. ఈ జిల్లా కమిటీ సందర్భంగా ప్రధానంగా డప్పు కళాకారుల అనేక రకాల సమస్యలపైన చర్చించడం అనేటువంటి జరిగింది. వాటికి సంబంధించి ఒక 2 నెలల పాటు కార్యాచరణ ప్రణాళిక కూడా చేయడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే ఇప్పటికే ఆశతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డప్పు కళాకారులంతా ఎదురు చూస్తున్నారు, ఇప్పటికైనా పెన్షన్కి సంబంధించినటువంటి ఆన్లైన్ విడుదల చేస్తారు అని చెప్పేసి. కానీ ఇప్పటిదాకా ఎలాంటి పెన్షన్కు ప్రభుత్వం ఆన్లైన్ విడుదల చేయలేదు. అయితే వెంటనే పెన్షన్ ఆన్లైన్ విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా పెన్షన్ వయసు కూడా 40 సంవత్సరాలు తగ్గించాలని, ఇప్పటికే పెన్షన్ ఇస్తున్నటువంటి డప్పు కళాకారుల పెన్షన్ను 4,000 నుండి 7,000కు పెంచాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే డప్పు కళాకారుల పెన్షన్ అనేటువంటిది ఇది వృత్తి కళాకారుల పెన్షన్ కల్పించి వాళ్ళందరికీ రెమ్యూనరేషన్ ఇవ్వాలని, ఆరోగ్య బీమా, ప్రమాద బీమా లాంటి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్ల పరిష్కారం కోసం అన్ని సచివాలయాల ముందు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి సచివాలయంలో మా అర్జీని తెలియజేస్తాం, అర్జీని ఇస్తాం, ఆ రకంగా సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి కోరుతాం. ఆ తర్వాత అన్ని మండల కార్యాలయాల ముందు డప్పులతోటి ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ మరియు ఎంపీడీఓ కార్యాలయాల ముందు ధర్నాలు చేసే విధంగా మేము ఇప్పటికే పిలిపించాం. ఆ తర్వాత ఆగస్టులో మొత్తం అన్ని జిల్లాలలో కూడా జిల్లా కలెక్టరేట్ కార్యాలయాలు దిగ్బంధించే విధంగా డప్పే ఆయుధంగా ఉద్యమిస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం మీకు మరొకసారి కోరుతా ఉన్నాం, మా సమస్యలు ఆలోచించండి. నిన్ననే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు పెన్షన్లు పంచే సందర్భంగా ఆయన ఒక దళితపేటకు పోయి డప్పు తీసుకొని కొట్టాడు. డప్పు తీసుకొని కొట్టడం అనేటువంటి సంబరం కోసమో లేదా ఫోటో కోసమో కాదు, డప్పు బతుకుల్లో వెలుగులు తీసుకురావడం కోసం మీ ఆలోచన చేయండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. డప్పును ప్రచారం కోసం కాదు, డప్పుల మండిన కడుపుల యొక్క బాధను తీర్చడం కోసం మీ డప్పు కొట్టేదానికి సంబంధించిన సంకేతాన్ని ఉపయోగించండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా డప్పు కళాకారులందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. స్టేట్యూన్.